ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీతో వాక్యాన్ని పంచుకునే అవకాశాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాది దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. దైవ గ్రంథములో క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు? మత్తయి సువార్త 2వ అధ్యాయము 4వ వచనములో హేరోదు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. శాస్త్రులు వచ్చారు, చాలామంది ఆ ప్రాంతంలో ఉన్నవారు అందరూ వచ్చి వారి ఎదుట ఈయన అడుగుతున్నాడు అనమాట, క్రీస్తు ఎక్కడ జన్మించాడు, ఎక్కడ జన్మిస్తాడు అనే ప్రశ్న వేశారు. ఈ యొక్క సమయంలో క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు అనే విషయాలు మనము ధ్యానం చేద్దాం. క్రీస్తు మూడు స్థలాలలో ఆయన జన్మిస్తాడు అని లేఖనాల ద్వారా మనకి తెలియచేయబడుతుంది. మొదటిగా ముందు లేఖన భాగంలో వాక్యాన్ని మనము చదువుదాం. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనములో, బెత్లెహేము ఎప్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని దేవుని వాక్యములో రాయబడింది. దీనిని బట్టి మనము ఆలోచించవలసింది, ఆయన యూదాలో జన్మిస్తాడు, బెత్లెహేములో జన్మిస్తాడు, ఎప్రాతాలో జన్మిస్తాడు. క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు అనే మాటకి మనము ఆలోచిస్తున్నప్పుడు లేఖనానుసారంగా లేఖన భాగాల్లో నుండి కొన్ని విషయాలు మనం ఆలోచిస్తుంటే, ఆయన యూదాలో జన్మిస్తాడు, బెత్లెహేములో జన్మిస్తాడు, ఎప్రాతాలో జన్మిస్తాడు.
దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఆలోచిద్దాం. మీకా 5:2లో మనము చదివిన వాక్య భాగంలో ఆయన యూదాలో జన్మిస్తాడంటే క్రీస్తు స్తుతులలో పుడతాడు. క్రీస్తు స్తుతులలో పుడతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన జన్మించి 2000 సంవత్సరాలు గడిచిపోయింది. ఆయన పుట్టుకను గురించినటువంటి విషయాలు ఎన్నో సంవత్సరాలుగా మనం ఆలోచన చేస్తూనే ఉన్నాం, ధ్యానిస్తూనే ఉన్నాం. అయితే దీనిలో ఆయన యూదాలో జన్మిస్తాడు అంటే యూదా అనగా స్తుతి, స్తుతిలో పుడతాడు ఆయన అని విషయం మనం గమనించాలి. యాకోబు లేయకు పుట్టినటువంటి కుమారుడు యూదా. ఆమె ఏమందంటే, యెహోవా నా స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు, దానిని బట్టి నేను ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాను, నా కుమారుడికి యూదా అని పేరు పెడుతున్నా అనే మాట ఆమె చెప్పినది. కుమారుడికి యూదా అని పేరు పెట్టింది. యూదా అనగా స్తుతి. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే క్రీస్తు స్తుతులలో పుడతాడు. నీవు స్తుతించే క్రైస్తవుడుగా ఉంటే ఆయన నీలో జన్మిస్తాడు. ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద నీవు ఆసీనుడై ఉన్నావని కీర్తనలో 22:3 వచనములో ఉంది. ఇశ్రాయేలీయులు చేయు స్తుతుల మీద ఆయన ఆసీనుడు. ఇది ఎంత గొప్ప మాట! ఇశ్రాయేలీయులు స్తుతుల మీద ఆయన ఆసీనుడు. ఇశ్రాయేలీయులు దేవుని పిల్లలు, దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన జనాంగం. వారు ఎక్కడ స్తుతిస్తారో, ఎక్కడ దేవుని ఘనపరుస్తారో ఆ స్తుతులను బట్టి ఆయన స్తుతుల మీద ఆసీనుడిగా ఉండి వారి జీవితాలను నడిపిస్తాడు.
కాబట్టి క్రిస్మస్ అంటేనే స్తుతుల పండుగ. క్రిస్మస్ అంటేనే మనకి స్తుతుల పండుగ. సంవత్సరంలో ఒకరోజు క్రిస్మస్ పండుగను మనము చేయము. దేవుని పిల్లలైన వారు క్రైస్తవులు అనేక మంది నవంబర్ 25 నుండి డిసెంబర్ 25 వరకు కూడా ఈ క్రిస్మస్ ధ్యాన కార్యక్రమాలు జరిపిస్తారు. ఈ మాసమంతా కూడా క్రీస్తుని గురించి, ఆయన జన్మను గురించి, ఆయన ఈ భూమి మీదకి వచ్చిన మొదటి రాకడను గురించి అనేక విషయాలు మనము తెలుసుకుంటూ ఉన్నాం, తెలుసుకుంటాం, వింటా ఉన్నాం. దాన్ని బట్టి దేవుని మనం స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి క్రిస్మస్ అనేది స్తుతుల పండుగ. ఇక్కడ మనము ఆలోచన చేయాలి, క్రీస్తు జన్మను గురించి ఎవరు స్తుతించారు అనేది మనము ఆలోచన చేసినప్పుడు లూకాసువార్త 1:46లో కన్య మరియా స్తుతించినది. ఆమె ఏమని స్తుతించింది? నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. కాబట్టి లూకాసువార్త 1:46లో నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. ఎందుకు ఘనపరుస్తున్నది? ఆయన నా పట్ల గొప్ప కార్యము చేశాడు, నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేశాడు అని ఆమె చెప్పిన మాటను బట్టి నా దీనస్థితిని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అనే విషయం బట్టి ఆమె స్తుతించినది. ఆమె ఎంత ధన్యురాలు. ప్రభువుని స్తుతించటం అనేది ఎంత ధన్యత, ఎంత ధన్యురాలు అనేది మనం చూడాలి. తర్వాత లూకాసువార్త 1:69లో చూస్తే యాజకుడైన జెకర్యా దేవుణ్ణి స్తుతించాడు, ప్రభువుని స్తుతించాడు అనేది మనం ఇక్కడ ఆలోచన చేయాలి. ఆయన స్తుతిలో ఒక భాగం ఏంటంటే మన కొరకు రక్షణ శృంగము ఆయన.
చీకటిని పారద్రోలి వెలుగును ప్రసాదించేవాడు, రక్షణ శృంగముగా ఉంటాడు. రక్షణ శృంగము బలమైన కొమ్ము. ఆయన బలమైన వాడు, ఆయన రక్షణ శృంగంగా మనకుంటాడు అని దానిని బట్టి యాజకుడైన జకర్యా ప్రభువుని స్తుతించాడు. లూకా సువార్త 2:14లో పరలోక దూతలు ప్రభువుని స్తుతించాయి. పరలోక దూతలు ప్రభువుని స్తుతించాయి. లూకా సువార్త 2:14లో మనకు అందరికీ తెలిసినటువంటి వాక్యమే. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవదూతలు సమూహములుగా యేసయ్య జన్మించినప్పుడు పరము నుండి దిగి వచ్చి వారు దేవుణ్ణి స్తుతించారు అని లేఖనం మనకు తెలియజేస్తుంది. ఆయన కిష్టులైన వారికి, ఆయన కిష్టులైన వారికి భూమి మీద సమాధానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో గొప్ప విషయం. దేవదూతలు ఈ భూమి మీదకి వచ్చి దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఒకటి ఉన్నది. యేసు జన్మించినప్పుడు పరలోకములో ఉన్నటువంటి దేవదూతల సమూహాలు ఈ భూమి మీదకి వచ్చి దేవుణ్ణి ఘనపరిచాయి, స్తుతించాయి. ఎంత గొప్ప విషయం. ఆయనకిష్టులైన మనుషులకే ఈ భూమి మీద సమాధానం. చాలామంది ఉన్నారు, యేసు ప్రభుని వెంబడించేవారు చాలామంది ఉన్నారు, ఆరాధించేవారు చాలామంది ఉన్నారు, ఈ క్రిస్మస్ ధ్యానాల్లో పాల్గొనేవారు చాలామంది ఉన్నారు. పాల్గొన్నటువంటి మనము ఆయన క్రిస్తులుగా ఉండాలి. అప్పుడు మనకి సమాధానం, మన హృదయంలో సమాధానం, మన గృహంలో సమాధానం, మన సంఘంలో సమాధానం. ఆయన క్రిస్తులుగా ఉన్న వారికి మాత్రమే, అందరికీ కాదు. అందరికీ ఆయన ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ అని లేఖనం చెబుతుంది. అంగీకరించిన వారికి, విశ్వాసంతో ఆయనను అంగీకరించిన వారికి దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. విశ్వసించాలి, అంగీకరించాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం. అదేవిధంగా లూకాసువార్త 2:20లో కూడా గొర్రెల కాపరులు యేసయ్యని స్తుతించారు. వారు దేన్ని బట్టి స్తుతించారు? విన్న వాటిని, కన్న వాటిని, దేవదూత చెప్పిన మాటలను. అదేవిధంగా వారు యేసు జన్మించిన స్థలంలోకి వెళ్ళి యేసును చూసి, బాలయేసును చూసి, అక్కడున్న పరిస్థితులన్నిటిని చూసి, విన్నవాటిని గురించి, కన్నవాటిని గురించి లోకానికి చాటి చెప్పారు. చాటి చెబుతూ పాటలు పాడుతూ దేవుని స్తుతించుకుంటూ వెళ్ళారు వారు. ఎంత గొప్ప ధన్యత దేవుని బిడ్డలారా. ఇంకా మనము ఆలోచన చేస్తే లూకాసువార్త 2:38లో ప్రవక్తి అన్న స్తుతించింది. ఆమె దేవాలయములో 84 సంవత్సరాలు ఉపవాస దీక్షతో దేవుని సన్నిధిలో పరిచర్య చేసి విమోచకుని కొరకు ఎదురు చూస్తూ అక్కడున్నటువంటి ప్రజలను, అక్కడున్న ప్రజలను ధైర్యపరుస్తూ ఆదరణతో కూడిన మాటలు చెప్పి ఆమె దేవుని మందిరములో గడుపుతా ఉన్నది. ఆమె ప్రభువుని చూసింది, ఎంతో గొప్ప ధన్యత. ప్రభువుని స్తుతించింది. ఆయన ఎప్పుడైతే దేవుని సన్నిధిలోనికి వచ్చాడో, తీసుకుని వచ్చారో తల్లిదండ్రులు, ప్రభువుని చూసంట ఆయన ఘనపరిచింది. అదే కాదు, ఆయన విమోచకుడు అని అనేక మందికి ఇశ్రాయేలును విమోచించడానికి వచ్చిన విమోచకుడు అని అనేక మందికి తెలియచేసినట్లుగా లేఖనం మనకు చెబుతా ఉంది. అదేవిధంగా లూకాసువార్త 2:28లో సిమియోను అనేటువంటి ఈ ప్రవక్త స్తుతించాడు. ఆయన ప్రభువుని స్తుతించాడు. ఆయన ఏ విధంగా స్తుతించాడంటే, నీవు సకల జనులకు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూచుచున్నాను. ఎంత గొప్ప ధన్యత. సుమెయోను ఇది ఒక ప్రవక్త. ప్రభువు లోకానికి వచ్చి ఆయన చూసిన తర్వాతే తన మరణం ఉంటుందని ముందుగా ఆత్మ ద్వారా తెలియచేయబడినవాడు. ఆయన కనిపెడుతున్నాడు, లోకరక్షకుడు ఎప్పుడొస్తాడు, ఎప్పుడు జన్మిస్తాడు, మెస్సయ్య ఎప్పుడొస్తాడు, ఆయన ఎప్పుడు జన్మిస్తాడని ఎదురు చూస్తూ కనిపెట్టిన వ్యక్తి షిమ్యోను ప్రవక్త. అయితే ఆయన దేవాలయంలోకి తీసుకొచ్చినప్పుడు ఆయన చేతుల్లో తీసుకొని ఆ చిన్న బాలుని చూసి ఆయన చెప్పిన మాట ఇక్కడ మనం చూస్తే ఏ విధంగా స్తుతించాడో, నువ్వు సకల జనులకు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూస్తున్నా. అంటే షిమ్యోను తన చేతిలో ఉన్న ఈ బాలుని చూస్తే ఆయన ఎలాంటి వాడు కనపడుతున్నాడు? లోకరక్షకుడుగా కనపడుతున్నాడు. లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన చూస్తున్నాడు. ఆయన శ్రమలు చూస్తున్నాడు, ఆయన సిలువను చూస్తున్నాడు, ఆయన మరణాన్ని చూస్తున్నాడు, ఆయన గాయాలను చూస్తున్నాడు. ఆ బాలుడిని చూసినప్పుడు సకల జనులకు నీవు సిద్ధపరిచిన ఈ రక్షణ నేను కన్నులారా చూస్తున్నాను. ఎంత గొప్ప ధన్యత. ఆ విధంగా చెబుతూ దేవుని స్తుతించాడు. ఇంకా ఆయన పెరిగి పెద్దవాడు కాకముందే, బాలుడుగా ఉన్నప్పుడే ప్రభువాత్మ ఆయనకి బయలుపరిచాడు. సకల జనుల కోసం సిద్ధపరిచిన రక్షణ ఈయనే, ఈయనే రక్షకుడు అని ఆత్మ తెలియజేసినప్పుడు ఆత్మ ద్వారా ఆ బాలుడు మరి భవిష్యత్తులో ఆయన ఏమి కాబోతున్నాడు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాడనే విషయాల్ని అక్కడ చూసి ఆయన దేవుని స్తుతిస్తా ఉన్నాడు. నాకు సమాధానం కలిగింది, నేను సమాధానంతో వెళుతున్నా, ఎందుకంటే కన్నులారా నేను చూస్తున్నా ఈ లోకరక్షకుణ్ణి. ఎంత గొప్ప భాగ్యం. నిరీక్షణ కలిగిన వారు జీవితంలో ఇలాగా స్తుతించగలరు. తన జీవితంలో ప్రభువుని చూసి, బాలుడిగా ఉన్నప్పుడే చూసి లోకరక్షకుడిగా ఆయన గమనించాడు, గుర్తించాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములో ఆయన మనం ఆరాధిస్తున్నాం, ఆయన స్తుతిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం మనం. అయితే ఆయన లోకరక్షకుడని నీవు గుర్తించగలుగుతున్నావా? మనవాళి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించాడని, ఆయన రక్తం చిందించాడని, ఆయన మరణించి మరణాన్ని గెలిచి లేచాడని, మరణ ముళ్ళు విరిచాడని, పరలోకానికి ఆరోహణమయ్యాడని, మరల ఈ భూమి మీదకి రాబోతున్నాడని ఈ యొక్క సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. అది గ్రహించినటువంటి ఈ ప్రవక్త ప్రభువుని స్తుతించాడు. దేవుని బిడ్డలారా, మీకా 5:2 మనం చదివిన విధంగా బెత్లెహేములో ఆయన జన్మిస్తాడు. ఇక్కడ మనకు తెలుసు, క్రీస్తు బెత్లెహేములో జన్మిస్తాడు అని శాస్త్రులు చెప్పారు. అయితే ఇక్కడ బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. బెత్లెహేం అంటే యెరూషలేములో 6 మైళ్ళ దూరములో అతి పురాతనమైనటువంటి పురము, ఒక పట్టణముగా ఉంది, దావీదు పట్టణముగా ఉంది. బెత్లెహేం అంటే రొట్టెల గృహం.
యేసు ఇక్కడ జన్మించాడు. తురుష్కులు దీనిని మాంసం గృహంగా పిలిచేవారు. అంటే యేసు రక్తము మాంసము అంటే ఆధ్యాత్మికమైన ఆహారం. క్రీస్తు శకము 300 సంవత్సరాల్లో కాన్స్టంటైన్ తల్లి హెలీనా ఆమె ఇక్కడ ఒక ప్రత్యేకమైన దేవాలయము ఏర్పాటు చేస్తుంది, వల్గ్లేట్ అనే దేవాలయం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఇక్కడ బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు, రొట్టెల గృహం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. అంటే ఈ రొట్టెల గృహం అంటే దేవుని వాక్యం. బెత్లెహేములో యేసు పుట్టడానికి అది సమృద్ధికరమైనటువంటి స్థలం, రొట్టెల గృహం. అట్లాగే రొట్టెల గృహం అనగా ఇది ఆధ్యాత్మికమైనటువంటి వాక్యముతో కూడినటువంటి ఆధ్యాత్మికమైన ఆహారం. దేవుని వాక్యమే మనకి మన్నా. బెత్లెహేములో క్రీస్తు జన్మిస్తాడు. బెత్లెహేం అంటే రొట్టెల గృహం. అంటే యేసు వాక్యము ఎవరి జీవితంలో ఉంటుందో, ఎవరు దేవుని వాక్యమును మన్నాగా ప్రతి దినము భుజిస్తారో, దేవుని వాక్యాన్ని ఆధ్యాత్మికమైన ఆహారముగా వారి హృదయాల్లో చేర్చుకుంటారో, విశ్వాసంతో అంగీకరిస్తారో, వాక్యమున్న స్థలములో ఆయన జన్మిస్తాడు. యేసు బెత్లెహేములో జన్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనము ఆలోచన చేస్తే ఆయన ఎప్రాతాలో జన్మిస్తాడు. ఇక్కడ మూడు స్థలాల్లో ఆయన జన్మిస్తాడని చెప్పాము. ఒకటి యూదయ, అంటే యోధ, అంటే యోధ అంటే స్తుతుల మధ్యలో ఆయన జన్మిస్తాడు. రొట్టెల ఇల్లు బెత్లెహేం అంటే వాక్యములో ఆయన జన్మిస్తాడు. ఎప్రాతా అంటే వినయము, వినయములో క్రీస్తు వినయములో పుడతాడు. ఎవరు విరిగి నలిగిన మనస్సుతో క్రీస్తుని అంగీకరిస్తారో వారి హృదయములోనికి ఆయన వస్తాడు. వినయము గల వారిని ఆయన హెచ్చిస్తాడు, దీనులను హెచ్చిస్తాడు అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మనము ఆలోచించవలసిన వారిగా ఉన్నాం. అందుకని లూకా 1:47లో కూడా దేవుని వాక్యము తన దాసురాలు యొక్క దీనస్థితిని ఆయన గుర్తించాడు. అదే కాదు, బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కిస్తాడు. లూకా 1:52 వచనంలో దీనులంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఎక్కడ దీన మనసు గల వారు ఉంటారో వారి యెడల ఆయన జాలి కలిగి ఉంటాడు. ఇక్కడ దేవుని వాక్యం ఇంకా మనం ఆలోచన చేయొచ్చు. మహోన్నతమైన స్థలములో నివసించేటువంటి దేవుడు వినయము కలిగిన వారి ప్రాణాలను ఉజ్జీవింప చేయటానికి, నలిగిన వారిని ఉజ్జీవింప చేయటానికి వారి మధ్యకు వచ్చి నేను నివాసం చేస్తానని దేవుడు చెప్పాడు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువు మన గృహంలోకి రావాలి, మన హృదయంలోకి రావాలి అంటే వినయము కలిగిన వారిగా మనము జీవించాలి అని దేవుని వాక్యం మనకు చెబుతుంది. క్రీస్తు వినయము గలవారిలో ఆయన జన్మిస్తాడు, వినయము గలవారిలో ఆయన పుడతాడు. వినయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీన మనసు అనేది చాలా ప్రాముఖ్యమైనది. విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది క్రీస్తు నాలో ఉండాలి, క్రీస్తు నాలో జన్మించాలి అని ఆశపడతా ఉంటారు. మనము వినయము కలిగిన వారుగా ఉన్నప్పుడు ఆయన వారిలోనికి వచ్చి నివాసం ఉంటాడు. ఇక్కడ మూడు మాటలు మనం విన్నాం. స్తుతుల మధ్యలో ఆయన ఉంటాడు, జన్మిస్తాడు. రొట్టెల గృహమైన బెత్లెహేములో ఆయన జన్మించాడు, అంటే వాక్యం ఉన్న స్థలములో ఆయన జన్మిస్తాడు. ఎప్రాత వినయము గల వారి మధ్యలో ఆయన జన్మిస్తాడు. అలాంటి పరిస్థితి మన జీవితంలో ఉండాలని కోరుకుంటున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ క్రిస్మస్ మాసమంతా ప్రభువుని గురించి ఎంతో మనము భక్తి శ్రద్ధలతో ఉంటున్నాం. అయితే ప్రభువుని మనం ఏ విధంగా స్తుతిస్తున్నాం? ప్రభు వాక్యాన్ని మనం ఏ విధంగా మన హృదయాలలో చేర్చుకుంటున్నాం? అదేవిధంగా మరి ప్రభు వాక్యానికి విధేయత కలిగినటువంటి వారుగా, దీన మనసు కలిగినటువంటి వారుగా మనం ఏ విధంగా ఉండగలుగుతున్నాం? అలాంటి వారి జీవితంలో ఆయన జన్మిస్తారు. అంటే స్తుతి ఉండాలి, తర్వాత వాక్యం ఉండాలి, తర్వాత దేవుని మాటకు విధేయత కలిగిన వారికి ఉండాలి. హృదయం అనే తలుపు దగ్గర నేను తట్టుచున్నాను అన్నాడు. ప్రకటన గ్రంథంలో ప్రభు చెబుతున్నాడు, నీ హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి నేను తడుతున్నా. చాలామంది ఆచార క్రైస్తవులుగా ఉన్నారు, అలవాటు ప్రకారంగా జీవించేవారు ఉన్నారు. కార్యక్రమాలు లేకపోతే క్రమాలంటే ఎంతో సంతోషం, సంబరంగా చేసుకుంటున్నారు. కానీ మన హృదయాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో క్రీస్తు నివాసం ఉండటానికి స్థలం ఉన్నదా? ఆలోచించాలి మనం దేవుని సన్నిధిలో.
చాలామంది నా హృదయంలోకి ప్రభువు రావాలి అని కోరుకుంటారు. ప్రభు అంటే ఆయన ఆత్మ స్వరూపిగా మన మధ్యలోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి ప్రవేశించాలి అంటే నువ్వు హృదయం తలుపు తెరవాలి, అంటే విధేయత చూపాలి, ఆయన మాటకు విధేయత చూపాలి. ఆత్మ దేవుడు నీ హృదయానిలోకి వచ్చి స్వాధీపరచినప్పుడు నీ హృదయంలో ఉన్న మకిలంతా కడిగి వేస్తాడు. అదే వాక్యము నీలోకి వస్తే యేసు యొక్క శిలువ రక్తము నీ హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ఆయన రక్తము నిన్ను శుద్ధి చేసినప్పుడు దేవుని ఆత్మ నీలో నివసిస్తాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, త్రిత్వమైన దేవుడు మన దేవుడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా శిష్యులైన వారిని, నా సేవకులను మీరు ఆహ్వానిస్తే నా సేవకుడితో పాటు నేనును నా తండ్రి వానితో కలిసి మీ గృహంలోకి వస్తాం, మీ ఇంటిలోకి వస్తాం. సేవకుడిని చేర్చుకుంటే, అట్లాగే దేవుని వాక్యాన్ని మనం చేర్చుకున్నప్పుడు ఆత్మదేవుడు క్రీస్తు ప్రభు, ఆత్మస్వరూపమైన క్రీస్తు ప్రభు తండ్రి మనలో నివాసం ఉండటానికి ఆయన ఇష్టపడతారు. అప్పుడు నీకు సమాధానము కలుగుతుంది, నీ జీవితం రూపాంతరం చెందుతుంది, ఒక పవిత్రమైన ప్రత్యేకమైన జీవితం జీవించగలుగుతావు. అట్టి కృపను పొందుకోవాలని దేవుని వాక్యం ద్వారా నేను దేవుడు హెచ్చరిస్తున్నాడు, నన్ను కూడా హెచ్చరిస్తున్నాడు. అయితే ఆయన ఎక్కడ జన్మిస్తాడు? ఎవరి హృదయంలోనికి ఆయన వస్తాడు? మనము దేవుని స్తుతిస్తూ ఉండాలి. మనము దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకోవాలి. దేవుని వాక్యం ఏది చెబుతుందో దానికి లోబడి వినయ విధేయతలు కలిగి ఉండాలి. వారి హృదయంలో క్రీస్తు జన్మిస్తాడు. వారి హృదయంలో ఎల్లప్పుడూ పండగే, నెల రోజులు పండుగలే కాదు. క్రీస్తు ఎవరి జీవితంలో ప్రవేశించి వారి జీవితాలు మార్చబడినాయో ప్రతిరోజు ప్రతి గడియ మనకి పండుగే. అలాంటి సంతోషము మీరు పొందాలని, విశ్వాసంతో ఈ మాటలు మీరు అంగీకరించాలని తెలియజేస్తూ ఈ మాటలు మీకు ప్రకటిస్తూ ఉన్నాను. వాక్యానికి లోబడండి, మీ జీవితాల్లో నిజమైన సంతోషం ఆనందాన్ని పొందుకోండి. దేవుని కృప మీ మీద అధికంగా నిలిచి ఉంటుంది అని విశ్వాసంతో నేను ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మా ప్రియ రక్షకుడా, నీ కొందనాలు. క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు? స్తుతులలో మా కొరకు సిద్ధపరిచిన రక్షణకు వందనాలనైనా, నా కొరకు సిద్ధపరిచినటువంటి పరలోక సంబంధించిన దీవెనలు బట్టి వందనాలు. నాకిచ్చిన పాప క్షమాపణను బట్టి వందనాలు. నాకిచ్చిన నీ ఆత్మను బట్టి వందనాలు. నీ వాక్యము నాలో నివసించడానికి, చేర్చుకోవటానికి మీరు నాకిచ్చిన ఆసక్తిని బట్టి వందనాలు. నీ పిల్లలు ఎవరైతే ఈ యొక్క సమయంలో నీ మాటలు వింటున్నారో, విన్న మాటలు వారి జీవితంలో చేర్చుకోవటానికి మీరు కృపచూపమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మేము ఆచార క్రైస్తవులంగా కాక, నామకార్థమైన వారుగా కాక, ఈ లోకంలో ఏదో తాత్కాలికమైన సంతోషంతో గడిపేవారం కాక, నిజమైన ఆనందాన్ని పొందుకోవటానికి క్రీస్తు అయిన మీరు మా గృహములో, మా హృదయములో, మేముండే స్థలములో, సంఘములో జన్మించినట్లుగా ఆ విధంగా మేము జీవించడానికి మాకు కావలసిన ఆ శక్తిని, ఆ కృపను, ఆ యొక్క నిరీక్షణను, ఆ విశ్వాసాన్ని మాకు కలుగు చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసం, ఆయన సన్నిధి మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.